భద్రావతి అయితే గట్టిగా రామరాజు అని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా రామరాజు అని పిలిచేసరికి ఎందుకు నా కొడుకు మీద చేయి వేశాడు కాబట్టి నేను వాడిని కొట్టాను అని అయితే అంటూ ఉంటాడు రామరాజు. ఆ మా ఆ దీనికి నీ కొడుకుని నువ్వు శుభ్రంగా పెంచుకోవడం తెలియదు కానీ నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఫస్ట్ నీ మేనల్లుని బాగా పెంచుకో అని అయితే అంటూ ఉంటాడు. నీ పెద్ద కొడుకు నీ ఇద్దరు కొడుకులే తప్పు చేస్తారు అనుకుంటున్నావా? నీ పెద్ద కొడుకేం అంత ఉత్తముడేం కాదు, నీ పెద్ద కొడుకు కూడా ఒక అమ్మాయిని లవ్ చేశాడు అని చెప్పి భద్రావతి అయితే చాలా సీరియస్గా అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును, నీ పెద్ద కొడుకు ఒక అమ్మాయిని లవ్ చేస్తాడు, ఆ విషయం మీ ఇద్దరు కొడుకులకి తెలుసు. వాడు తాగేసి రోడ్ల మీద పడిపోతుంటే వీళ్ళే తీసుకొచ్చారు అనే తీసుకొస్తారు అని అయితే అంటూ ఉంటాడండి భద్రావతి. ఆ మాటలకి వీళ్ళందరూ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. చందు అయితే అది కాదు నాన్న అని అయితే అంటూ ఉంటాడు. ఇక ధీరజ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే చందు కాసి అలా చూస్తూ ఉంటాడు. వీడు రోజు తాగేసి రోడ్ల మీద పడిపోతే నీ ఇద్దరు కొడుకులు తీసుకొచ్చి ఇంట్లో పెడతారు, నీకు ఆ విషయం కూడా తెలియకుండా నువ్వు అందరి మీదకే వెళ్ళిపోతున్నావా కలబడ్డానికి అని చెప్పి భద్రావతి అయితే అంటూ ఉంటుంది. వేదవతి అయితే షాక్ అవుతూ ఉంటుంది భద్రావతి అన్న మాటలకి. ఇక భద్రావతి అయితే చందు గురించి అలా చెప్తూనే ఉంటుంది. ఇక ఆ విషయం తెలిసి రామరాజు అయితే సాగ సాగ ధీరజ్ వాళ్ళ కాస్త అయితే చూస్తూ ఉంటారు. ఒక ఇక వాళ్ళు తలదించుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు. ఇక చందు అయితే అది కాదు నాన్న అనేది చెప్పబోతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే నా పరువు తీస్తారు కదరా, మీరంతా ఉత్తములు అనుకుంటే ఉత్తములు కాదని నిరూపించారు అని చెప్పి రామరాజు అయితే తలదించుకుని లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్తున్న రామరాజుని అయితే ధీరజ్ చందు అయితే పిలిచి అది కాదు నాన్న అయితే ముట్టుకోబోతూ ఉంటాడు. ఇక చందు అలా ముట్టుకోబోయేసరికి రామరాజు అయితే పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి చందు చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక చందు అయితే వాళ్ళ నాన్న తన్ని పట్టించుకోడేమో అని భయపడుతూ చాలా బాధపడుతూ ఉంటాడు తన విషయం తెలిసినందుకు.